నమస్తే, నా పేరు Krishnamraju V V R, president, Andhra Pradesh editors association. ఆంధ్రప్రదేశ్లో దురదృష్టవశాత్తు వ్యక్తిత్వ హనన హంతకులు పెరిగిపోతున్నారు. అంటే క్యారెక్టర్ అసాసిన్స్. ఈ క్యారెక్టర్ అసాసిన్స్ వేల సంఖ్యలో సోషల్ మీడియాను ఆక్రమించి నిత్యం కొన్ని వేల మందిని వెంటాడుతున్నారు, వేధిస్తున్నారు, వారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు. అది ఒక పార్శ్వం అయితే, రెండో భాగం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈ మాజీలు కూడా ఇటువంటి దారుణాలకే ఒడిగడుతూ వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. దీనికి తగ్గట్టుగానే వారి చేష్టలు కూడా ఒక వర్గానికి లేదా ఒక రాజకీయ పార్టీకి, ఒక నాయకుడికి అనుకూలంగా ఉంటూ తమకిష్టం లేని మరో నాయకుడిని, అతని వ్యక్తిత్వాన్ని హత్య చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తాజా మాజీలు, దీనికి సంబంధించి గతంలో ఎన్నికలకు ముందు వరకు కూడా మీకు బాగా వినిపించిన పేరు ఎన్నికల సంఘం మాజీ అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అండ్ కో, అలాగే I I A S officer P V Ramesh గారు. వీరు ఎన్నికల ముందు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనను, జగన్మోహన్ రెడ్డిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. దీనికోసం అని చెప్పి వీరైతే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థను కూడా ఏర్పాటు చేశారు తాత్కాలికంగా. ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రమే పరిమితం చేశారు. పొరుగునే ఉన్న మరో తెలుగు రాష్ట్రం తెలంగాణ వైపు కన్నెత్తి చూడలేదు. వారి కార్యకలాపాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికే పరిమితం చేశారు. సరే, వారి లక్ష్యం పూర్తయింది. ఆ తర్వాత మళ్ళీ వారి జాడలేదు. అలాగే ఆ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీకి సంబంధించిన కార్యకలాపాలు కూడా లేవు. ఇక్కడ మనకేమర్థమవుతుంది, వీరు చాలా ఉద్దేశపూర్వకంగా ఒక వర్గాన్ని మోస్తూ జగన్మోహన్ రెడ్డి అండుకొని అధపాతాళంలోకి తొక్కే ప్రయత్నం చేశారు. సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక్కడితో అయిపోయిందా ఈ భాగవతం అంటే అవ్వలేదు. తాజాగా ఇప్పుడు కూడా ఈ మాజీలు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అతని పరిపాలన రాదు, అతను ఎవరిని గౌరవించడు, అతను ఎవరితో ఎవ ఎలా వ్యవహరించాలో కూడా తెలియదు, సజ్జల రామకృష్ణారెడ్డి మీద మొత్తం వదిలేశారు, లేదా ధనుంజయ రెడ్డి మీద వదిలేశారు అని చెప్పి ఇప్పుడు కొత్త కొత్త విషయాలు, వింత వింత విషయాలు చెబుతున్నారు. ఇలా చెబుతున్న వారిలో తాజాగా మీకు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, అలాగే వైసీపీ ఎమ్మెల్ ఎమ్మెల్సీగా పనిచేసిన మాజీ ఐపీఎస్ ఆయన షేక్ మహమ్మద్ ఇక్బాల్, ఇక్బాల్గా ఆయన పేరు పొందారు. ఆయన వీరిద్దరూ కూడా ఒక తెలుగుదేశం అనుకూల ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని చాలా కించపరిచే విధంగా, ఆయన వ్యక్తిత్వాన్ని హననపరిచే విధంగా మాట్లాడారు. అది కూడా అసలు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం అనేది సరిగ్గా ఉండదు, పబ్జీ ఆడుకుంటాడేమో అంటున్నారు. ఇదే ఒక మీరు ఒక ఐఏఎస్లు ఐపీఎస్లుగా పనిచేసిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఖాళీగా కూర్చుంటాడు, ఎవరిని కలవడు, ఇంట్లో పబ్జీ ఆడుకుంటాడేమో నన్ను విమర్శలు వచ్చినాయి అని చెప్పేంత స్థాయికి ఆ వ్యక్తులు ఎందుకు పడిపోతున్నారు? ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన వ్యక్తిత్వాన్ని కించపరుస్తూనే కొత్తగా ఒక ఎలిగేషన్ చేశారు. అదేమిటంటే, మూడు రాజధానుల ప్రకటనకు సంబంధం లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ను విక్రయించి అక్కడ రాజధాని పెడదాం అన్నా అని చెప్పి ఈయన చెప్పారంట. జగన్మోహన్ రెడ్డి మీకు మరీ అంత అమాయకుడిగా, అంత అజ్ఞానం లేని వ్యక్తిగా కనిపిస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రాకముందే ఆయనకు ఈ వ్యాపార రంగంలో అనుభవం ఉంది, ఈ పవర్ ప్లాంట్స్ కూడా నడిపాడు. ఆయనకున్న సర్కిల్లో అత్యధికులు ఈ పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలే. స్టీల్ ప్లాంట్ని అమ్మేసేస్తే అక్కడ రాజధాని కట్టేయచ్చా? స్టీల్ ప్లాంట్ అమ్మేయడం సాధ్యం కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియదా? స్టీల్ ప్లాంట్ అనేది రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధీనంలో ఉంది, దాన్ని అమ్మాలని చెప్పి చెప్పాడా మీకు? దాన్ని అమ్మేసి అక్కడ రాజధాని కడదామని చెప్పి చెప్పాడా? ఎంత హాస్యాస్పదంగా ఉందండి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కూడా స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలా స్పష్టమైన వైఖరిని వెల్లడించాడు. ఆ స్టీల్ ప్లాంట్కి బొగ్గు గనులు కూడా కేటాయించాలని చెప్పి లేఖ రాశాడు ఆయన. దానిని ప్రైవేట్ పరం చేయొద్దని చెప్పి లేఖ రాశాడు. అటువంటి వ్యక్తి అంత అవివేకంగా అన్న ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేద్దాం మనం, ముప్పై మూడు వేల ఎకరాలు వచ్చేస్తుంది, అక్కడ మనం రాజధాని పెట్టేద్దాం అని చెప్పి అంటాడా? ఇది అసలు నిజంగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారి లాంటి వ్యక్తి ఇటువంటి మాటలు చెప్పడం, ఈ మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద రుద్దడం లేదా ఆపాదించడం అత్యంత శోచనీయంగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పరిపాలన తెలియదు ఆయనకి. జగన్మోహన్ రెడ్డికి పరిపాలన తెలియకపోతే రెండేళ్ల పాటు కోవిడ్తో రాష్ట్రం అతలాకుతలమైనప్పటికీ కూడా రాష్ట్రాన్ని తిరిగి ఆయన గాడిలో పెట్టగలిగాడు. ఎంత స్థాయిలో మీకు తెలియదా? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి గ్రోత్ ఎంత ఉందో మీకు తెలియదా? సిక్స్టీన్ పాయింట్ టూ పర్సెంట్ దాకా నమోదైంది. అది స్టే మన భారతదేశంలో సెకండ్ హైయెస్ట్ గ్రోత్ రేట్. అది అది సుబ్రహ్మణ్యం గారు తెలియదు. అది అది పరిపాలనా సంస్కరణ, ఈ సమర్థవంతమైన పాలన సాధ్యం అవుతుంది అది. అలాగే అన్ని సెక్టర్లు కూడా డబల్ డిజిట్ గ్రోత్ని సాధించాయి. మరి అది పరిపాలనా సంస్కరణలు అయితే జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాధ్యం కాకపోతే ఇది ఎట్లా సాధ్యం అవుతుంది? అసలు బహుశా సుబ్రహ్మణ్యం గారు కూడా ఊహించని విధంగా విద్యారంగంలో ఆయన విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడే. మీరు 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 ఎప్పుడైనా సలహా ఇచ్చారు ఆయనకి? ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థులకు ట్యాబులు ఇవ్వాలని చెప్పి, ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెట్టాలని చెప్పి, వారికి ఇంటర్నేషనల్ బకలారియత్ సిలబస్ ఇవ్వాలని చెప్పి మీరు ఎప్పుడైనా ఆయన సజెస్ట్ చేశారా? మీరు ఆయన దగ్గర ఉన్నప్పుడు కానీ పరోక్షంగా కానీ ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి మీరేం చెప్పారా? మరి ఎన్నేట తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డికి పరిపాలన తెలియదు కదా, మరి ఎన్నేట తెలిసినాయి? ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక అద్భుతమైన అంశం ఏంటంటే పౌర సేవలు. దాదాపు ఏడు వందల రకాల పౌర సేవలనైనా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా పన్నెండు కోట్ల సేవలు అందించాడు ఆయన. అంటే సగటున ఒక్కొక్కరు రెండు సేవ రెండు పౌర సేవలు తమ ఇంటి గడప వద్దే అందుకున్నారు. ఈ సంస్కరణ అనేది ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఇక్బాల్ గారు చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా? మరి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి తెలియదు కదా, మరి మరి దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేశాడు? అసలు ఎట్లా సాధ్యమైంది అది? జగన్మోహన్ రెడ్డికి ఏమి తెలియదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపు రెండు వేల రకాల వస్తువులు విదేశాలకు ఎగుమతి అయ్యాయి. ఎలా సాధ్యమైంది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇంకా అనేక అనేక అద్భుతాలు జరిగాయి, పరిపాలనా సంస్కరణలు కూడా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన గురించి తెలియదు. మరి ఆయన దాదాపు ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఎందుకు ఇచ్చాడు ఆయన? మీరు ఎప్పుడు చెప్పారా? ఈ మాజీ ఐపీఎస్లు, ఐపీ ఐఏఎస్లు మీకు బాగా విజ్ఞానవంతులు, మీకు అన్నీ తెలుసు కదా, మీరు ఎప్పుడన్నా కలుసుకొని చెప్పారా జగన్మోహన్ రెడ్డికి ఇట్లా పేదలు ఉన్నారండి, దేశంలో ఎవరు ఇవ్వలేదు, ఇట్లా ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు, కాబట్టి వారికి మీరు సెంటు సెంటున్నర స్థలాలు ఇవ్వండి మీరు అని చెప్పి మీరు ఎప్పుడైనా చెప్పారా? మరి ఆయన ఎందుకు ఇచ్చాడు? మరి ఆయనకి పరిపాలన తెలియదు కదా.
ఇంకో విషయం, చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ల్యాండ్ పూలింగ్లో ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించాడు, అది మీకు గొప్పగా కనిపిస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి ఈ పేదలకు ఇళ్ల స్థలాల కోసం దాదాపు డెబ్బై ఐదు వేల ఎకరాల భూమి అసలు ఎటువంటి వివాదాలు లేకుండా సేకరించాడు. ఎట్లా సాధ్యమైంది అది? జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనుభవం లేదు కదా. జగన్ జగన్మోహన్ రెడ్డి ఒకవేళ పబ్జీ ఆడుకుంటాడేమో అసలు రాష్ట్రాన్ని గాలికి వదిలేసి, అది ఎట్లా సాధ్యమైంది? జగన్మోహన్ రెడ్డి గారిని మోడీ గారు దాదాపు ఇరవై మూడు సార్లు ఇంటర్వ్యూ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారికి. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి అన్నిసార్లు ఇవ్వలేదు. ఎందుకు ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డికి అసలు పరిపాలన తెలియదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాడేమో. అటువంటి వ్యక్తిని దేశ ప్రధాని, ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ గల గల నాయకుడు మోడీ గారు ఇరవై మూడు సార్లు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చాడు? మరి మీకు ఎప్పుడు ఇచ్చాడు ఇంటర్వ్యూ? ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? మీరు ఏం చెప్పాలనుకున్నారు ఈ రాష్ట్రానికి? ఎందుకు మీరు ఇటువంటి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు? సుబ్రహ్మణ్యం గారికి సంబంధించి ఆయన మీద ఉన్న అపవాదం ఏంటంటే ఏది కూడా తేల్చడు, నాంచుతాడు, ఫైళ్లను తన వద్ద అట్టే పెట్టుకొని ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా సాచివేత ధోరణి అవలంబిస్తాడనే అభియోగాలు ఆయన మీద ఉన్నాయి. ఆయన ఏంటంటే ఈ ఐఏఎస్ అనేది, ఐపీఎస్ అనేది కొలోనియల్ సంస్కృతి, అది వాళ్ళ సంస్కృతిలో భాగాన్ని ఇప్పటికీ కూడా ఆయన వాళ్ళు ఇటువంటి వ్యక్తులు అట్లాగే అనుసరిస్తూ ఉంటారు. తమ చేతికి మట్టి అంటకుండా ఏమి జరగకుండా చూడటం వారి ఉద్దేశంలో కనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు అయితే. ఇదే సుబ్రహ్మణ్యం గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అక్కడ ముఖ్యమైన విధులు నిర్వహి నిర్వహిస్తున్నప్పుడు కూడా ఆయన చాలా ఆరోపణలు వచ్చినాయి. అక్కడ ఈ భక్తులు ఇచ్చిన కానుకల్ని తిరుమ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నిధులను ఆయన తన విలాసాలకు వాడుకున్నాడు, తన భవనాల మరమ్మతులకు వాడుకున్నాడు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి అప్పట్లో. దానికి సంబంధించి చెప్తారు. సరే, సుబ్రహ్మణ్యం గారికి అన్ని పద్ధతులు బాగా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఫలితాలు ఇంకా పూర్తిగా రాలేదు, ట్రెండ్ అయితే వచ్చేసింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఘన విజయం సాధిస్తున్నట్టుగా తెలిసిపోయింది. అప్పటికి ఇంకా ఆయన వైసీపీ ఇంకా ఫ్లోర్ లీడర్ కాదు, లేకపోతే ఆయన లెజిస్లేచర్ పార్టీ లీడర్ కూడా కాదు. ట్రెండ్ ఉందంతే. ఈ ట్రెండ్ ఉన్నప్పుడే వాళ్ళు చంద్రబాబు నాయుడు వదిలేశారు. వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వెళ్ళిపోయారు. ఆ సాయంత్రానికల్లా వెళ్ళి ఆయనకి బుక్కేసి ఇచ్చి ఆయన అభినందించారు. ఏంటి అసలు ఇది? మీరు ఒక చీఫ్ సెక్రటరీగా ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తి, మీకు ప్రోటోకాల్ అది. అదే ప్రోటోకాల్ మీకు? జగన్మోహన్ రెడ్డి అప్పటికింకా ఒక సాధారణ ఎమ్మెల్యేగా కూడా ఇంకా డిక్లేర్ చేయలేదు ఎవరు. ఆయన ఆ శాసనసభ పక్ష నాయకుడిగా, అంటే సి మన వైసీపీ పక్ష నాయకుడిగా కూడా పార్టీ నాయకులను ఎన్నుకోలేదు. మీరు ఎందుకు వెళ్ళిపోయి ఆయన ప్రాపకం కోసం ప్రయత్నించారు?
మీరు పద్ధతుల గురించి మాట్లాడతారా? మీకు ప్రాపకం కావాలి. ఆయనను ఒకసారి ఆ పార్టీ తమ పక్ష నేతగా ఎన్నుకున్న తర్వాత గవర్నర్ గారు మీకు ఏమన్నా ఆదేశిస్తే ఆయనకి ఏం కావాలో అవన్నీ ఆయన ప్రమాణ స్వీకారానికి అన్నీ చేసి చేసే సమయంలో మీరు కలుసుకోవచ్చు ఆయన్ని. వెళ్ళిపోయారు మీరు ఆయన దగ్గరికి. ఇప్పుడు వచ్చేమో జగన్మోహన్ రెడ్డికి ఏమో తెలియదు, పరిపాలన తెలియదు ఆయనకి, అది మీకు మాత్రమే తెలుసు. ఓకే. రెండో అధికారి ఇక్బాల్ గారు, వారి చరిత్ర కూడా ఒక్కసారి మనం గమనిస్తే ఆయన మచ్చలేని కెరీర్ అని చెప్పి అంటారు. మరి నాకైతే అంత అవగాహన, ఎందుకంటే నేను నా నల దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఈ జర్నలిజం ఫీల్డ్లో అనేక అనేక మంది ఐఏఎస్లతో ఐపీఎస్లతో క్లోజ్గా వారిని గమనించడం, వారితో మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకో కారణం తెలియదు కానీ మీకు ఆ రాష్ట్రం విడిపోకముందు తెలంగాణ ప్రభుత్వం ఎన్ని వక్ఫ్ బోర్డుల వక్ఫ్ బోర్డులో స్పెషల్ ఆఫీసర్గా వేస్తే, ఇదే ఆయన మతానికే చెందిన ముస్లింలు ఈయన వలన మొత్తం వక్ఫ్ బోర్డు అంతా నాశనం అయిపోతుంది, భూములకి న్యాయం జరగట్లేదు, ఆయన తొలగించాలని చెప్పి ఒత్తిడి తెచ్చారు. ఇదే ఆయన చంద్రబాబు నాయుడు గారికి చీఫ్ సెక్రటరీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశారు. ఇదే ఇక్బాల్ గారు ఒకసారి ఈ రాష్ట్ర విభజనకు ముందు రాష్ట్రం విడిపోతుందనే బాధతో తన పదవికి, తన ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేయాలని ప్రయత్నించారు. అంటే ఆయనకి అప్పటి నుంచే కూడా కొంత ఏదో రాజకీయంగా కొంత ఉండాలని చెప్పి ఏదో ఉన్నట్టుంది ఆయనకి. అది అభ్యంతరం లేదు, ఉండొచ్చు, ప్రతి పౌరుడు కూడా రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి కొంత ఆయనకి అండ అండగా ఉంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన బాలకృష్ణ మీద పోటీ చేసి హిందూపూర్లో ఓడిపోయాడు. ఓడిపోతే జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు పాపం. జగన్మోహన్ రెడ్డి అసలు పరిపాలన సంగతి ఏం తెలియదు అక్కడ అతనికి. అది ఎవరు చెప్పినా ఏం చెప్పినా వినడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి మీరు ఓడిపోయారనే సానుభూతితో మీకు ఎమ్మెల్సీ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పాలన తెలియదు కదా, అంటే మీకు పాలన తెలియకపోకుండా మీకు ఎమ్మెల్సీ ఇచ్చాడంటే ఏం జరిగింది అక్కడ? అంటే జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తప్పని చెప్పి మీరు చెప్తున్నారా? ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డికి పాలన గురించి ఏమి తెలియదు. జగన్మోహన్ రెడ్డి పాలన తెలియకపోతే అసలు మీకు ఎమ్మెల్సీ ఎందుకు ఇస్తాడు మీకైనా? తర్వాత మీకు ఆ హిందూపూర్కి సంబంధించి పార్టీ పరంగా మిమ్మల్ని అక్కడ ఉంచితే మీరు పార్టీలో ఒక కలహాలకు కారణమయ్యారని చెప్పి ఆరోపణలు మీ మీద వచ్చాయి.
అది అందరికీ తెలుసు. అలాగే అక్కడ పార్టీ ఇన్ఛార్జి ఒక ఆయన్ని చంపేస్తే, హత్య చేస్తే, ఆ హత్యకు కారకుల్లో ఒకటి మీ దగ్గర సన్నిహితంగా ఉండే వ్యక్తి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి తెలుసు. కానీ మిమ్మల్ని ఎప్పుడైనా ఏమైనా అడిగాడు ఆయన? ఎప్పుడు అడగలేదే మీకు ఆయన్ని. మరి అది ఆయన పేరు C Ramakrishna Reddy, party coordinator Y C P. ఆయన్ని చంపేస్తే అది మీతో సన్నిహితంగా ఉండే వ్యక్తి మీదకి ఆ ఆరోపణలు వస్తే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అనలేదే. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు అనలేదంటే జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అనుభవం లేదు, ఎవరితో ఎట్లా ఉండాలో తెలియదు, అందుకని మిమ్మల్ని అనలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అనుభవం లేదు, అందుకనే మీకు ఎమ్మెల్సీ ఇచ్చాడు ఆయన, మీకు ఇచ్చాడు. అంటే అసలు ఎట్లా చెప్తారు జగన్మోహన్ రెడ్డికి అసలు ఏమీ తెలియదు పరిపాలన అని చెప్పి మీరు ఎట్లా చెప్పగలుగుతారు? ఆ తర్వాత మీరు మిగతా అందరి రాజకీయ నాయకుల్లాగే ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. మీకు మిగతా రాజకీయ నాయకులకి ఏం తేడా ఎక్కడ ఉంది? అది వెళ్లే ముందు బురద జల్లటం కాకపోతే, వెళ్ళిన తర్వాత వెళ్లే ముందు ఏం లేదు, వెళ్ళే వచ్చిన తర్వాత మీరు బురద జల్లుతున్నారు. అంటే దీని వెనకాల ఎవరున్నారు ఇక్కడ? మీలాంటి వ్యక్తిత్వ హననాలకు పాల్పడే వ్యక్తుల వెనక ఈ రోజున ఎవరున్నారు? అది కూడా అందరికీ తెలుసు. ఆ వెనకాల ఉన్న మూల విరాట్ ఎవరో అందరికీ తెలుసు. ఆ మీరు ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే గొప్ప విజనరీగా భావిస్తారో ఆయనకు సంబంధించి ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా అవన్నీ మీకు ఒప్పులుగానే కనిపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా అతను ఒక నిరంకుశుడు, లేకపోతే పరిపాలన రా రాదతనికి, ఎవరిని గౌరవించడు, ఇంట్లో కూర్చుని పబ్జీ ఆడుకుంటాడేమో అనే భావన మీకుంటుంది. ఇది బాగుండలేదండి. అది నిజానికి ఇది మనం మంచిని మంచిగా, చెడును చెడుగా చెప్పకపోతే మనం ఎంత చదువుకున్నా, ఎంత గొప్ప ఉద్యోగాలు చేసినప్పటికీ కూడా అది మన వ్యక్తిత్వాన్ని, మన శోభనివ్వదు. అది మన వ్యక్తిత్వాన్ని మరింత పతనం చేస్తుందని చెప్పి గమనించాలని చెప్పి కోరుతున్నా.